నెల్లూరులో మహిళలకి ఒక పండగ వచ్చినట్టు ఆనందంగా ఉంది. మన అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక కుటుంబానికి మహిళే బడ్జెట్ మంత్రి అని చెప్పిన దానికి నిదర్శనంగా మొదటి మెట్టు నెల్ నెల్లూరులో పొంగూరు నారాయణ గారు మెప్మాలో ఉండే మహిళలకి ఈ స్మార్ట్ స్ట్రీట్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. మరో బర్మా స్ట్రీట్ లాగా ఇక్కడ కూడా ఇంకా అభివృద్ధిలోకి వచ్చి ఈయన్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా చాలా చోట్ల పెట్టాలి. ఈ మహిళలు అసలు ఎంత ఆనందంగా ఉన్నారంటే మా కుటుంబాన్ని మేము పోషించగలం అనే సంతోషంలో ఉన్నారు. కాబట్టి సార్కి thank you.
కార్యకర్తలందరూ ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. నెల్లూరులో నారాయణ గారు ఎమ్మెల్యేగాను మంత్రిగాను ఉన్నందుకు వీళ్ళు ఆనందంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో మరలా కూడా నారాయణ గారే కావాలని కోరుకుంటున్నారు. ఒకటి కాదు, నడిచే దగ్గర గుంటలు లేని రోడ్లు, ఉండేదానికి టిడ్కో ఇళ్ళు, మన పిల్లలు చదువుకునేదానికి మంచి స్కూళ్ళు, నారాయణ స్కూల్కి ఎక్కడా తీసిపోకుండా మంచి స్కూళ్ళు, ఆ పిల్లలు సాయంత్రం వచ్చి ఆడుకునేదానికి అందమైన పార్కులు, అండర్ డ్రైనేజీ, దోమలు లేని నగరంగా చేయబోతున్నారు. ఇక మంచినీళ్ళు, సురక్షిత నీటి పథకం, ఇలా చెప్పుకుంటే రాబోయే రోజుల్లో ఎవరైనా కూడా మేము ఇది చెయ్యాలి, మాకు ఇది కావాలి అని అడిగేదానికి ఒక్క ఛాన్స్ కూడా లేకుండా నెల్లూరుని అభివృద్ధి పథంలో నడిపించుకుపోతున్నారు.